సేద్య పనులకైతే ఎద్దులు అయితే ఆయన దగ్గర అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఆయన ఎన్ని సంవత్సరాల నుంచి సేద్య పనులకు ఉపయోగిస్తున్నాడు, రోజు ఎన్ని ఎకరాలు పాస్తానే దాని గురించి అయితే మనం అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఈరోజు మీ పేరేనా?
ఈరన్న.
ఏ ఊరు?
నాలుగు.
మీకు ఎన్ని జతలు ఉన్నాయి ఎద్దులు?
ఇప్పుడు జతేనా?
ఒకటే జతనే ఉన్నాయా?
ఒక జతే.
రోజు ఎన్ని ఎకరాలు పాస్తవి?
మూడు ఎకరాలు వస్తాం.
మూడు ఎకరాలు పాస్తవి. పొద్దున ఎన్ని గంటలకు వస్తారు?
పొద్దున ఆరు గంటలకి.
ఆరు గంటలకు వస్తారు. మరి మధ్యాహ్నం పోతారా సాయంత్రం పోతారు ఇంటికి?
మధ్యాహ్నం పోతాం. మధ్యాహ్నం లేకపోతే సాయంత్రం మేపుకుంటే
సాయంత్రం వెళ్తారు ఇంటికి.
సాయంత్రం వస్తాం.
ఏడ తెచ్చినా ఎద్దులు మీరు ఇవి?
మందరం
నందవరంలో సంతలు తెచ్చినారా?
అంత లేదు రైతు యా ఎవరు చేస్తారా మంచి.
రైతుల దగ్గర తెచ్చినారు, వ్యాపారం చేసే వాళ్ళ దగ్గర తెచ్చినారు. ఎంత తెచ్చినారు ఎద్దులు?
తొంభై ఐదు.
తొంభై ఐదు. రెండు రెండు తొంభై ఐదా?
రెండు తొమ్మిది తొంభై ఐదు.
ఎన్ని పనులు వేసినావా అవి?
మొత్తం వేసాను ఆరు రెండు.
ఆరు పనులు వేసినావా?
సగం వయసు ఇంకా.
ఫ్రెండ్స్ ఇవైతే మళ్ళీ ఆరు పనులు వేసినామంట ఫ్రెండ్స్. చూడండి ఎద్దులు అయితే ఈ విధంగా ఉండవి. ఇవైతే తొంభై ఐదు వేలు అంట ఫ్రెండ్స్. ఇవైతే చూడండి మళ్ళీ తొంభై ఐదు వేలు అయితే బాగున్నాయి ఫ్రెండ్స్ ఎద్దులు అయితే. రోజు మూడు ఎకరాలు పాస్తా ఫ్రెండ్స్. పొద్దున్న నుంచి సాయంత్రం మధ్యాహ్నం వరకు అయితే మూడు మూడు ఎకరాలు పాస్తా అంట గుంటకైతే. ఇది ఈ విధంగా అయితే ఎద్దులు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి బాగున్నాయి ఎద్దులు అయితే. ఆరు పనులు వేసిన మొత్తం పనులు వేసినామంట ఫ్రెండ్స్ ఇవైతే ఎద్దులు. మీకు ఎంత ఇస్తారు అన్న కూలి?
ఎకరా ఎన్ని ఎకరాలు?
ఎకరా ఆరు వందలు ఇస్తారు.
ఆరు వందలు.
ఎప్పుడు రోజు మూడు ఎకరాలు పాస్తారా?
మూడు ఎకరాలు.
ఎకరకి ఆరు వందలా?
ఎకరా.
ఫ్రెండ్స్ వీళ్ళైతే మళ్ళీ ఎకరికి ఆరు వందలు ఇస్తారంట ఫ్రెండ్స్. వీళ్ళైతే గుంటకైతే పాయడానికి వచ్చినారు. రోజు మూడు ఎకరాలు పాస్తా ఫ్రెండ్స్. వీళ్ళకైతే మళ్ళీ ఎకరకు వచ్చేసి అయితే ఆరు వందలు అయితే ఇస్తామంటున్నారు రైతు అయితే. ఎద్దులు కూడా ఈ విధంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. బాగున్న ఎద్దులు అయితే. ఏమన్నా అమ్ముతారా అన్న ఎద్దులు ఇవి?
అమ్మే దాంట్లో ఏమన్నా మనం తెచ్చినాము.
అమ్మరా ఎద్దులు?
అమ్మము, పెట్టుకుంటాం.
మీరే పెట్టుకుంటారు. తొంభై ఐదు వేలు పడినావా ఇవి?
తొంభై ఐదు వేలు.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇవి సేద్యం పనులు చేస్తున్నాయి
ఈ ఎర్రడు ఉన్నాయి. ఎర్ర అమ్మిగా ఇది తెచ్చాం మనం. వారమైంది.
ఇవి? అంటే వారం వారం అయిందా తీసుకుని వచ్చి ఎద్దులు?
వారమైంది ఇవరికి.
ఇంతకుముందు ఏ ఎద్దులు ఉండే ఉండనా?
తూర్పునట్టు ఉండే.
ఎన్ని ఎకరాలు కొడుతుండే అవి?
అవి మూడు ఎకరాలు కొడుతుంది. మూడు, మూడున్నర, నాలుగు.
అమ్మినారా అవి?
అమ్మినాం.
ఎంతకు అమ్మినారు?
తొంభై ఐదుకి అమ్మినాం.
తొంభై ఐదు వేలకు అమ్మినారు అవి. ఎక్కడ అమ్మినారు?
సంతరా ఎమ్మూరులో.
ఎమ్నూరు సంతలు తీసుకుపోయి అమ్మినారు. ఇవి నందవరం గ్రామంలో తీసుకుని వచ్చినారా ఇవి?
నందవరం గ్రామం.
ఫ్రెండ్స్ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే మరి నందవరం గ్రామంలో అయితే విలేజ్లో ఒక రైతు దగ్గర అయితే తెచ్చినారంట. ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. బాగున్నాయి ఎద్దులు. రోజు మూడు ఎకరాలు పాస్తా ఫ్రెండ్స్. అయితే పొద్దున్న నుంచి మధ్యాహ్నం వరకు అయితే మూడు ఎకరాలు అయితే పాస్తాని అయితే రైతు చెప్తున్నాడు.
ఫ్రెండ్స్ చూస్తున్నారు ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.